అందరికీ నమస్కారం. నిన్నటి దినం మా దగ్గర గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి వద్ద పార్ట్ టైం పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి రేవూరి వెంకటస్వామి గారు నిన్న పత్రికా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడిన భాష ఒక దళితుడుగా మా అందరిని కూడా చాలా మానసిక క్షోభకు గురి చేసింది. ఎందుకంటే గత 27 సంవత్సరాల నుంచి మేమందరం కూడా ఎస్సీలవి ఆదాల ప్రభాకర్ రెడ్డి నీడలో ఉన్నాం. మమ్మల్ని అందరినీ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి తన బిడ్డల్లాగా, మా బిడ్డల్ని కానీ మమ్మల్ని కానీ తన బిడ్డల్లాగా చూసుకుంటూ మా అవసరాలను కూడా వారు తీరుస్తూ రాజకీయంగా ఆర్థికంగా మమ్మల్ని అందరిని ఆదుకుంటూ మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకొని వచ్చినటువంటి ఘనత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. దానిలో భాగంగానే రేవూరు వెంకటస్వామి తన బిడ్డ ఆడబిడ్డ చదువుకుంటుంటే వారికి 2 లక్షల రూపాయలు తన బిడ్డ చదువుల కోసం ఫీజులు కట్టించి తన బిడ్డను చదివించి తన ఇంట్లో తన బిడ్డలాగా ఎక్కడ కూర్చున్నా నడింట్లో భోజనం చేస్తున్నా కూడా వెంకటస్వామి ముందు భోజనం చేసి చెప్పిన ఘనత ఏదన్నంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి. అటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని పట్టుకొని నీచుడు, ఘోరమైనటువంటి వ్యక్తి, ఈ వ్యక్తి దగ్గర ఎవరు కూడా నాయకులు ఉండరు, వెళ్ళిపోతారని చెప్పారు. ఎవరయ్యా చెప్పింది? 1999లో రాజకీయాలకు వస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక ఎస్సీ, ఒక బీసీ, ఒక మైనార్టీ ఏ నాయకుడిని పెంచలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి. మీరు చెప్పండి, తీసుకోండి. ఏ నాయకుడిని పెంచలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి? బీసీ నాయకుడిని పెంచలేదా? ఎస్సీ నాయకుల్ని పెంచలేదా? మైనార్టీ నాయకుల్ని పెంచలేదా? ఎస్టీ నాయకుల్ని పెంచలేదా? ఓసీ నాయకుల్ని పెంచలేదా? ఎవరిని ఆదరించలేదా ఆదాల ప్రభాకర్ రెడ్డి? ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. వెంకటస్వామి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, నువ్వు ఎట్ట వచ్చి ఎక్కడ ఆదాల ప్రభాకర్ దొరబడ్డావు? దొరబడి ఈరోజు మమ్మల్ని అందరిని కూడా నీలాంటి వాళ్ళు దళితులుగా ఉండి, దళితులుగా పుట్టి దళిత ద్రోహులుగా మీరు మిగిలిపోతుంటే సమాజంలో మాలాంటి వాళ్ళు ఎంతో వర్తమాన రాజకీయాలు ఉండే దళితులందరూ కూడా మాకు అవకాశాలు వచ్చినా కూడా కొంతమంది మమ్మల్ని పక్కన పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మేమందరం కూడా ఇక్కడ ఉండే దళితులందరూ కూడా ఏకముక్తం కంఠంతో ఖండిస్తున్నాం. ఇటువంటి నీచమైన పనులు నువ్వు చేయటం కరెక్ట్ కాదని కూడా మేము ఖండిస్తూ, ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, నువ్వు కల్లూరు లక్ష్మణ్ రెడ్డి దగ్గర ఆమెతో వ్యాపారం చేస్తామని, యూట్యూబ్ వ్యాపారం చేస్తామని చెప్పి ఎవరో తెలియకుండా మాయ మాటలు చెప్పి ఆమె దగ్గర 39 లక్షల రూపాయలు తీసుకుంది వాస్తవా కాదా? 15 లక్షల రూపాయలతో ఈ రోజు రాపూర్లో నువ్వు డాబా పెట్టింది వాస్తవా కాదా? మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి నీకు చెప్పు. నువ్వు అందరికాడ 500, 1000, 500, 500, 1000 రూపాయలు అడుక్కుని వెంకటస్వామికి ఈ రోజు 15 లక్షల రూపాయలతో డాబా పెట్టాల్సిన ఆవశ్యకత ఎక్కడి నుంచి వచ్చింది? ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి రాపూర్లో చెప్పండి.
నీ బిడ్డను చదివించింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా? నీ అవసరాలు తీర్చింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా? నిన్ను బిడ్డలాగా చూసింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా? ఏ రోజన్నా దుర్మార్గమైన మాటలు మాట్లాడి మేం ఆదాల ప్రభాకర్ రెడ్డి 10 మంది రౌడీలతో మేమా రౌడీలమే? వెంకటస్వామి చెప్పు. మా ఆఫీసులో పెద్ద రౌడే కొండ్రెడ్డి రంగారెడ్డి, ఆ తర్వాత హరిబాబు యాదవ్, ఆ తర్వాత యేసునాయుడు, ఆ తర్వాత స్వర్ణాయక, ఆ తర్వాత పాసి. మేము రౌడీలువే? మేము ఆ రౌడీలు చెప్పు. నోట్లో మాటలు ఏమో, మేము రౌడీలువే? ఆ 10 మంది రౌడీ చేత కొట్టించి నీ సంతకం పెట్టించారా? నువ్వు ఒప్పుకొని నీ అంతరాత్మ సాక్షిగా నీ బిడ్డ నీ కొడుకుతో నీ కొడుకుని పక్కన పెట్టుకొని నీ కొడుకు సాక్షిగా నువ్వే మనస్ఫూర్తిగా 4 నెలల్లో నేను డబ్బులు ఇస్తానని చెప్పి మనస్ఫూర్తిగా రాసిచ్చావు. మరి ఈ రోజు దుర్మార్గమైన మాటలు ఎంతవరకు సమంజసం మీరే చెప్పండి. అందరూ చూడాలా, వినాలా. ఇటువంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి మనుషులు తాత్కాలికంగా వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెంతను చేరి బయటకు పోయి నీచంగా మాట్లాడటం ఎంతవరకు దుర్మార్గం మీరే ఆలోచించాలా. ప్రతి ఒక్కరు కూడా ఈ జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆలోచించాలా. ఎందుకంటే ఇటువంటి నీచులు ఉండబట్టే మాలాంటి దళితులకు అందరికి అవకాశాలు వచ్చినా కూడా ఎవరు కూడా మమ్మల్ని దగ్గర తీరు, మాకు అవకాశాలు వచ్చినా కూడా మమ్మల్ని దూరం పెడతారు, మమ్మల్ని అనుమానిస్తారు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని కూడా ఈ పత్రిక ముఖంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ విన్నవించుకుంటున్నాం.